Hi friends, welcome back to Manju Vlogs. ఈరోజు అయితే నేను పొద్దుగానే 5:30కి అయితే లేసాను. చూడండి, తెల్లది తెల్లారిపోయింది. ఇక లేవంగానే ఇక అయితే ఆకిలి అయితే ఊడుస్తున్నా. ఇటు సైడ్ అయితే ఆకిలి అయితే అయిపోయింది. ఇక అటు సైడ్ ఊకుదామని చెప్పేసి ఇక ముందే ట్యాప్ కింద వాటర్ వస్తున్నాయని ఇక బకెట్ సాన్పి చల్లుతానికి అయితే ఇక బకెట్ అయితే పెట్టేశాను. ఇక ఇటు సైడ్ నుండి ఊకుతున్నా. మా నాటుకోళ్ళు చూడండి. ఇక మా తాత వాళ్ళ దొడ్డి దగ్గర అయితే ఇక సాన్పి చల్లుతానికి అయితే పెండ అయితే తీసుకొస్తున్నా. ఇక చూడండి, ట్యాప్ కింద బకెట్ అయితే నిండిపోయింది. ఇక సాన్పి చల్లుతానికి అయితే ఇక బకెట్ అయితే వాటర్ అయితే తీసుకొని ఇక పెండ అయితే కలుపుతున్నా. విలేజ్లో అయితే ఇక పెండతో తాకుతుంటే ఇక ఆకిలి అయితే మంచిగా పచ్చగా ఉంటుంది. ఇది వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయం. ఇప్పుడైతే ఇక పెండ చల్లుతానికి కూడా అందరు నామోషిగా ఫీల్ అవుతారు. చూడండి, నాకు ఇట్లా చల్లి పెండతోటి సాన్పి చల్లితే అయితే ఇక చాలా ఇష్టం. చూడండి, ఆకిలి అయితే ఎంత పచ్చగా కనిపిస్తుందో. చూడండి, ఇక లోటని కట్టుకొని ఇక ఫటాఫటా ఇక గుప్పేస్తున్నా సాన్పి. మధ్యలో మా కోళ్ళు చూడు ఎట్లా ఉరుకుతున్నాయో. చూడండి, సాన్పి చల్లడం అయితే అయిపోయింది. ఇక మంచిగా బకెట్ అయితే మంచిగా కడుగుతున్నాను. చూడండి, సాన్పి చల్లినాక ఆకిలి ఎంత పచ్చగా ఉందో. ఇక అలకాలి కాబట్టి ఇక మంచిగా ఎర్రమట్టి అయితే దాంట్లో వేసి మంచిగా నీళ్ళు పోసి కొద్దిసేపు నానబెట్టిన. చూడండి, ఆ మంచిగా మట్టికున్న కలర్ చూడి ఎంత ఎర్రగా వచ్చిందో. ఇక అలుకుతున్నా చూడండి.
చూడండి, ఇక పొయ్యి మీద అయితే అలుకుతున్నాను. పొయ్యి అయితే అలకడం అయిపోయింది. ఇక మా కనికాడ చూడుర్రి, ఇక ఆడ కూడా అలుకుతున్నాను. అలకడం అయితే అయిపోయింది. ముగ్గేస్తున్నాను. వేరే ముగ్గు అయితే లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక నేనైతే గీతలు అయితే గీస్తున్నాను. ఇక ఆకిలి ముందు అయితే ఇక ముగ్గేస్తున్నా చూడండి, చిన్న ముగ్గేస్తున్నా. ఆల్రెడీ లేట్ అయిపోయింది అనేసి ఇక చిన్న ముగ్గు అయితే ఫటాఫటా వేసేసాను. విలేజ్లో మార్నింగ్ రొటీన్ చూడండి, ప్రతి విలేజ్లో ఇలా అయితే మార్నింగ్ రొటీన్ అయితే ఉంటుంది. నా రొటీన్ అయితే ఇది. మరి మీరు కూడా ఇలా మార్నింగ్ లేచి ఊకే సానిపిల్లలు ముగ్గేసుడు ఇదంతా చేసినట్లయితే కామెంట్ చేయండి. ఇది విలేజ్లో మార్నింగ్ రొటీన్. ఓకే ఫ్రెండ్స్, మరి నీ వీడియోస్ కాంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.